హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. ఇదైతే తొలి ఏకాదశి రోజు అండి. వీడియో అయితే షూట్ చేశాను. సో మార్నింగే పనులన్నీ చేసేసుకుని రెడీ అయితే అయిపోయామండి. పిల్లల్ని కూడా రెడీ చేసి పూజ అయితే చేసేసుకున్నాను. సో పూజ మార్నింగ్ ఇంకా టిఫ్ నేనైతే నైవేద్యం ఏమీ వండలేదన్నమాట, లేట్ అయిపోతుందని చెప్పి టెంపుల్కి అయితే వెళ్దామన్న ఉద్దేశంతో ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి. సో పిల్లల్ని తీసుకుని నేనైతే కిందకైతే వచ్చేసానండి. మా వారు కింద రెడీగా ఉన్నారు టెంపుల్కి తీసుకెళ్ళడం కోసం. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో మాకైతే మరీ దూరం ఏం కాదండి. సో పిల్లల్ని తీసుకుని ఒకదానే వెళ్ళడానికి ఇబ్బంది అనమాట నాకు. అందుకని నేను తను ఉండే తీసుకువెళ్తారని ఉద్దేశంతో నేనైతే తనతో వచ్చాను. ఇదే టెంపుల్కి అయితే దగ్గరకు వచ్చేసాము. సో ఇదండి స్వామివారి గుడి, మా ఊరు వెంకటేశ్వర స్వామి అనమాట. సో ఇంకా టెంపుల్కి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే స్వామివారికి బ్రహ్మోత్సవాలు అవి చేస్తూ ఉంటారు. ఇలాంటి పూజలు అవి చాలా బాగా చేస్తూ ఉంటారండి. తిరుపతిలో ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అలానే చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ మేమైతే ప్రదక్షిణలు చేసామండి. ఇదైతే లోపల మండపాలు అనమాట. సో బ్రహ్మోత్సవాలు అప్పుడు స్వామిమాలు వేసుకునేవారు పూజలు అయితే చేసుకుంటారనమాట. ఇక్కడ ఈ ప్రాంగణాలు అయితే ఖాళీ ఉండవు ఇంకా అసలు. చాలామంది అయితే మాల వేసుకుంటూ ఉంటారండి ప్రతి సంవత్సరం. ఇంకా కౌంట్ అన్నది ఇంక్రీజ్ అయిపోతూ వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే స్వామివారికి సాయంత్రం గరుడ వాహన సేవ అయితే చేస్తారండి. ఇంకా స్వామివారిని అయితే బయట పెట్టారనమాట. సో ఇంకా రెడీ చేయలేదు. ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని మేమైతే ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా కొబ్బరికాయ అవి కొట్టేసి మేమైతే టెంపుల్లోకి వెళ్దామని. ఇక్కడ ఏంటంటే స్వామివారికి హోమాలు అవి చేస్తారండి. అవి బ్రహ్మోత్సవాల్లో ఒక్కొక్కసారి చాలా బాగుంటాయండి. ఇదేంటంటే ముందు రోజు నేను షూట్ చేశాను ఇది. సో ముందు రోజు స్వామివారికి అయితే ఇక్కడ చందనం అది అరగదీస్తారండి. సో దానికోసం ముందు పూజ చేసిన తర్వాత భక్తులు అయితే అరగదీస్తారనమాట. ఇయర్లీ వన్సే కదండి. సో ఇంకా భక్తులు అయితే చాలామంది పాల్గొన్నారు. చాలా బాగా అయితే అరగదీసేసారు. ఇంకా అది స్వా ఆ చందనాన్ని స్వామివారికి అలంకరిస్తారనమాట. ఇంకా చందనాన్ని ముందు రోజు తీసేసి తర్వాత రోజు tholi yekadasi రోజు స్వామివారికి అలంకరించారు. చూసారు కదా. సో స్వామివారిని అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా మాకు రెండు కళ్ళు చాలలేదండి స్వామివారిని చూడడానికి, అంత అందంగా అయితే అలంకరించారు. ఇదైతే గర్భగుడి అనమాట అండి. సో స్వామివారి కరుణా కటాక్షాలు మీ అందరికీ కూడా కలగాలని చెప్పి నేనైతే వీడియో తీశాను. స్వామివారిని దర్శించుకోండి. సో స్వామివారికి ఇంకా పూజలు చేశారండి. నైవేద్యం సమర్పించేసి హారతి అయితే ఇచ్చారు. ఇంకా వెనకాల చాలామంది భక్తులు ఉన్నారని చెప్పి మేమైతే వచ్చేసాము ఇంకా. సో ఇక్కడైతే పద్మావతి అమ్మవారి దర్శనం చేసేసుకున్నాము. తర్వాత ఆండాళ్ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంతలోపు మేమైతే తీర్థప్రసాదాలు అవి తీసుకుని బయటికి అయితే వచ్చేసామండి. కూర్చొని పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా ఇదైతే కొత్తగా కట్టారనమాట అండి. సో అద్దాల మండపం. ఇక్కడికైతే వచ్చి స్వామివారిని అయితే చూసి వెళ్దాము అని చెప్పి మేమైతే వచ్చామన్నమాట.
చూస్తున్నారు కదా స్వామివారు ఎంత బాగున్నారో. ఇక్కడ మా పాప అయితే అద్దాల్లో చూస్తూ ఉండిపోయింది. ఇదేంటంటే కళ్యాణ మండపం అండి, గుడి ప్రాంగణంలోనే ఉంటుంది. ఇంకా మా వారు లేట్ అయిపోతుందని చెప్పి మేమైతే బయటకు వచ్చేసామండి. ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ గుడిలో ఏంటంటే పేలాలు అవి ఇస్తారు తొలి ఏకాదశి రోజు. మాకు ఇక్కడ తొలి ఏకాదశి రోజు పేలాలు తినాలి, ఖచ్చితంగా తినాలి అనే నియమం అయితే ఉందండి. ఎందుకు తింటారనేది నాకైతే తెలీదు. సో పిల్లలకు కూడా పెట్టేసి మేమైతే తినేసాము. సో ఇంతలోపు రైస్ అయితే పెట్టేశానండి. రైస్ కుక్ అయ్యేలోపు నేనైతే టిఫిన్ తిందామని పిల్లలకైతే ముందే పెట్టేశానండి. సో రైస్ అయితే కుక్ అయిపోయింది. సో మార్నింగ్ నేనైతే ప్రసాదాలు ఏం వండలేదు కదా, మాకు తొలి ఏకాదశి రోజు కుడుములు అయితే చేసుకుంటారండి. బట్ నేనైతే ఏం కుక్ చేయలేదు. మామూలుగానే ఇంకా పులిహోర అండ్ పరమాన్నం అయితే కుక్ చేశాను అనమాట. అవే దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నాను. మీకు కూడా అలా ఖచ్చితంగా తినాలి అన్న ఏమైనా ఉంటాయా? ఉంటే కమెంట్ చేయండి. సో మీరు తొలి ఏకాదశి రోజు ఏం చేశారు అన్నది కూడా కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు చేసే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు సపోర్ట్గా ఉంటుంది. సో పులిహోర అయితే నిమ్మకాయ పులిహోర చేశానండి. మా బాబు అయితే నిమ్మకాయ పులిహోర బాగా తింటాడనమాట, తనకు చాలా ఇష్టం. సో మా బాబు కోసం అయితే నిమ్మకాయ పులిహోర చేశాను. అండ్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. పులిహోర అండ్ పరమాన్నం అయితే దేవుడికి పెట్టేశాను. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.